Praise the Lord. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 15వ అధ్యాయం, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని సెలవిస్తుంది బైబిల్. మన సాంగత్యం ఎవరితో చేస్తున్నాము అనే దాన్ని బట్టి మన యొక్క విశ్వాస జీవితం ఏంటో మనం అంచనా వేయచ్చు. మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది అనేది మనం సులభంగా అంచనా వేయచ్చు. మన వివేచన జ్ఞానము ఏ మేరకు ఉందనేది సులభంగా మనం అంచనా వేయగలవచ్చు. ఎందుకంటే మన సహవాసం ఎవరితో చేస్తున్నాం, మన యొక్క సాంగత్యం ఎవరితో చేస్తున్నాం అనేది చాలా ముఖ్యమైన విషయం. అదే మాటలో మంచి చక్కని మాట ఇంకోటి ఉంది. దేవుని గూర్చిన జ్ఞానము కొంతమందికి లేదు అని అదే వచనంలో ఉంది. అంటే మనము ఒక సాంగత్యం జ్ఞానం లేని కారణంగా, దేవుని అంటే ఆత్మీయంగా దేవుని జ్ఞానము లేని కారణంగా మనం ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సాంగత్యం చేయాలి అనేది మనకి కొన్నిసార్లు తెలియక చెడ్డ సాంగత్యం చేసి చెడ్డవారితో, దుష్టులతో సాంగత్యం చేయడం వలన, నేను దుష్టులు అంటే కేవలం యేసుక్రీస్తుని అంగీకరించని వాళ్ళు అని నేను చెప్పడం లేదు. యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించిన వాళ్ళు కూడా దుష్టులు ఉన్నారు, బైబిల్ సెలవిస్తుంది. వాక్యోపదేశకులు, సేవకులు, విశ్వాసులు అందరిలో కూడా దుష్టులు ఉన్నారు చాలామందిలో. కాబట్టి ఎవరు దేవుని సంబంధికులు, ఎవరు దేవుని పేరు చెప్పుకున్న సాతాను సంబంధికులు అనేది మనం గ్రహించడం అనేది మన వివేచన జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ఆ వివేచన జ్ఞానము మనకి కలగాలని మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి. ప్రభువా, మంచి సాంగత్యము చేయడం, మంచి మంచి వారితో సాంగత్యం చేయడానికి ఎవరు మంచివాళ్ళు, ఎవరు నీకు విరోధులు అనేది నేను తెలుసుకునేలాగా నాకు జ్ఞానం ప్రసాదించు ప్రభువా అని మనం ప్రతిదినం మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది ప్రసాదం తినొచ్చు అంటారు, కొంతమంది తినకూడదు అంటారు, కొంతమంది పూజలు చేయొచ్చు అంటారు, కొంతమంది చేయొద్దు అంటారు, కొంతమంది మనతో పాటు ఉండి మనల్ని విడగొట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది కుటుంబాన్ని పాడు చేసే వాళ్ళు ఉంటారు. కలిసి ఉండకుండా డివైడ్ అండ్ రూల్ అంటాం. బ్రిటిష్ వాళ్ళు మనం జ్ఞాపకం చేసుకుంటే లార్డ్ కర్జన్, విభజించి పాలించు. అలాంటి క్రైస్తులు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారు ఎవరు? మన శ్రేయోభిలాషులు ఎవరు? మన శ్రేయోభిలాషులుగా నటిస్తూ మనల్ని పాడు చేసింది ఎవరు అనేది మనం ఖచ్చితంగా గుర్తించగలగాలి. ఇది ఎవరు గుర్తించలేరో తెలుసా? వివేచన జ్ఞానం లేని వాళ్ళు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి గ్రంథము 15 అధ్యాయంలో దేవుని జ్ఞానం లేని వాళ్ళు వాళ్ళ మాయలో పడి చెడిపోతారు. వాళ్ళ మాయలో పడి అంటే వాళ్ళు చేస్తున్న దేవుని సేవ పేరే. సాతానుడు కూడా ఏం చేస్తాడంటే మనకి దేవుని వాక్యాన్ని చూపించి మనల్ని దేవుని నుంచి దూరం చేస్తాడు. సులువుగా చిక్కులు పెట్టే పాపము వాడికి చాలా సులభం మనల్ని మోసం చేయడం అనేది. ఆ మోసంలో పడకుండా ఉండడానికి ఖచ్చితంగా దేవుని జ్ఞానం మనకి అవసరం. అందుకే దేవుని జ్ఞానాన్ని మనం ఎప్పుడు అడుగుతూ ఉండాలి. అదేవిధంగా మనల్ని మనమే పరిశీలించుకోవాలి, మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మన సాంగత్యం ఎవరితో చేస్తున్నాం, మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం అనేది చాలా ముఖ్యమైనది. మన ఆత్మీయ స్థితిని అది వృద్ధి చెందించేదిగా ఉంటుంది. చెడు సాంగత్యం మన ఆత్మీయ స్థితిని దిగజార్చేదిగా ఉంటుంది. ప్రథమంలో చాలా బాగుంటుంది ప్రారంభంలో, కానీ రాను రాను అది మనల్ని దేవునికి దూరం పరుస్తుంది. అదేవిధంగా మన సొంత వారికి దూరం చేస్తుంది, మన శ్రేయోభిలాషుల్ని అది దూరం చేస్తుంది. కాబట్టి నీ సహవాసం ఎవరితో ఉంది జాగ్రత్తగా నిన్ను నీవే పరిశీలించుకో. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.